Hello, Dr. Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. So diabetic patients and kidney diseases, దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. సో బేసిక్గా కొన్ని అంచనాల ప్రకారం ఇండియాలో ఒక ప్రతి 100 మంది డయాబెటిక్ పేషెంట్స్కి 35% మందిలో some degree of kidney disease start అయింది. అంటే డీకేడి, డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అంటుంటాం. సో 35% అదొక చాలా పెద్ద నెంబర్. అంటే diabetes ఉన్న 100 మందిలో ఆల్మోస్ట్ 1/3 మందికి, 1/3 కంటే ఎక్కువ మందికి కిడ్నీ డిసీజ్ ఉండటం అనేది ఒక అలార్మింగ్ డేంజరస్ నెంబర్ అది. సో దీన్ని మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు, డయాబెటిక్ పేషెంట్స్ కిడ్నీలని ఎలా కాపాడుకోవచ్చు, దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. సో అత్యంత కామన్గా ముఖ్యంగా చాలామందికి ఏంటంటే బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత ఆర్ యూరిన్ టెస్ట్ చేసిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళే రిఫరెన్స్ రేంజ్ ప్రతి ల్యాబ్లో ల్యాబ్ టెస్ట్ పక్కన మీకు నార్మల్ రిఫరెన్స్ రేంజ్ కూడా బ్రాకెట్లో ఇస్తారు కాబట్టి అది చూసి వాళ్ళే సొంతంగా డయాగ్నోస్ చేసుకుంటూ ఉంటారు పేషెంట్స్. అండ్ కొంతమంది వచ్చి అడుగుతూ ఉంటారు, యూరిన్లో షుగర్ పోతుంది అనేసి, గ్లూకోజ్ చూసారు కదా 3+, 4+ ఉంది అనేసి. సో దీనికి 2-3 కారణాలు ఉన్నాయి. మీరు వాడే మందు కనుక SGLT2 inhibitor అనే క్లాస్ సంబంధించినది అయితే ఎంపాగ్లిఫ్లోజిన్ కానీ, క్యానాగ్లిఫ్లోజిన్ కానీ, డాపాగ్లిఫ్లోజిన్ కానీ, రెమోగ్లిఫ్లోజిన్ కానీ, ఈ 4 మందులో ఏదైనా ఒకటి మీరు వాడుతుంటే ఖచ్చితంగా మీ యూరిన్లో షుగర్ 3+ కానీ 4+ కానీ ఉంటుంది. And that is normal. దాని గురించి మనం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. అది వాడకుండా కనుక షుగర్ వెళ్ళిపోతుందండి అనుకోండి, యూరిన్లో షుగర్ కనుక 3+, 4+ without using any of these medicines, అప్పుడు మనం ప్రాబ్లం అని అనుకోవాలి. ఎందుకంటే డయాబెటిక్ పేషెంట్స్లో కిడ్నీస్ బ్లడ్లో ఉన్న షుగర్ని యూరిన్లోకి ఎప్పుడు పంపిస్తాయి? యూజువల్గా 240, 250 అలా ఒక థ్రెషోల్డ్ ఉంటుంది. అయితే డయాబెటిక్ పేషెంట్స్లో కనుక మనం ఈ క్లాస్ మందులు వాడితే, ఎంపా, క్యానా, డాపాగ్లిఫ్లోజిన్ అనే మందులు వాడితే ఈ థ్రెషోల్డ్ని నార్మల్గా ఉండాల్సిన 180 కంటే 100, 120 దగ్గరికి తీసుకొస్తాయి. సో బ్లడ్లో ఉన్న ఎక్స్ట్రా షుగర్ని ఇవి యూరిన్లో పంపిస్తాయి. కాబట్టి మీ సియూఈలో, కంప్లీట్ యూరిన్ ఎగ్జామ్లో మీకు 3+, 4+ షుగర్స్ కనిపిస్తాయి, which is a normal thing. ఇవి వాడకుండా కనుక షుగర్ ఉంటేనే ప్రాబ్లం. అలాగే సియూఈలో, కంప్లీట్ యూరిన్ ఎగ్జామ్లో అతి ముఖ్యమైన థింగ్ మనం చూడాల్సింది, ఒక డయాబెటిక్ పేషెంట్లో ప్రోటీన్ పక్కన 1+ ఉందా, నిల్ అని ఉందా, లేదంటే 2+ ఉన్నాయా అనేది మనం చూడాలి. సో యూరిన్లో ప్రోటీన్ పోవడం అనేది కిడ్నీ డిసీజ్ స్టార్ట్ అయింది అని చెప్పడానికి ఒక నిదర్శనం. సో చాలామంది క్రియాటినిన్తో అబ్సెస్ అయి ఉంటారు. క్రియాటినిన్ పెరిగితే కిడ్నీ డిసీజ్ పెరిగినట్టు అది అందరికీ మనకు తెలిసిన విషయమే. కానీ క్రియాటినిన్ పెరిగే ముందే కొన్ని లక్షణాలు ఉంటాయి. డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ స్టార్ట్ అవుతుంది అని మన బాడీ మనకి ఇచ్చే ఒక రెడ్ సిగ్నల్ కానీ వార్నింగ్ కానీ అనుకోండి.
సో ఇంకొకటి urinary albumin creatinine ratio UACR అనే ఒక టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్తో యూరిన్లో ఏమాత్రం ప్రోటీన్ పోతున్నా more than 30 milligrams per day కనుక ఉందనుకోండి, 24 అవర్స్ కూడా ఇది చేస్తూ ఉంటారు. 24 hour urinary protein creatinine ratio అంటాం. సో దీంట్లో మనం యూరిన్లో 24 అవర్స్లో అంటే ఒక రోజులో ఎంత ప్రోటీన్ పోతుంది మనం అంచనా వేయచ్చు. అది 30 కంటే తక్కువ ఉండాలి నార్మల్ పేషెంట్స్లో. ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్గా 0 ఉండాలి, బట్ 30 వరకు అది పెద్ద ప్రాబ్లం కాదు. కానీ 30 to 300 ఉంటే మైక్రో ఆల్బుమినూరియా స్టార్ట్ అయినట్టు, then 300 to 3 grams ఉంటే మ్యాక్రో ఆల్బుమినూరియా అంటుంటాం. And of course 3000 mg 3 grams కంటే ఎక్కువ ఉంటే దాన్ని నెఫ్రోటిక్ రేంజ్ ప్రోటీనూరియా అంటాం. సో మనం కంప్లీట్ యూరిన్ ఎగ్జామ్లో ఉన్న ప్రాబ్లమ్స్ని ఒకవేళ మీ డాక్టర్ చూస్తే, ఇంకేమైనా టెస్టులు రాస్తే వాటిని ఖచ్చితంగా చేయించుకోండి. కిడ్నీ డిసీజ్ క్లియర్గా ప్రస్ఫుటంగా కనపడడానికి రేజ్డ్ క్రియాటినిన్ ఒకటే కాదు మార్గం, దానికంటే ముందే అంటే కిడ్నీ డిసీజ్ స్టార్ట్ అయింది అని చెప్పే టెస్టులు చాలా ఉన్నాయి. దాంట్లో ఒకటి UACR కానీ, ఈ 24 hour urinary protein creatinine ratio కానీ. అయితే మరి ఏం చేయొచ్చు, కిడ్నీని ఎలా రక్షించుకోవచ్చు అంటే ఇందాక చెప్పిన ఎంపా, క్యానా, డాపా, గ్లిఫ్లోజిన్ ఇవి ఖచ్చితంగా వాడాలి. మీ డాక్టర్ రాస్తే అది మీరు వాడాల్సిందే. Then షుగర్ కంట్రోల్ మంచి టైట్ కంట్రోల్ చేయాలి. 80 to 120 fasting, 130 to 170 post ఉండేలాగా చూసుకోవాలి. మీ HbA1c 7 కంటే తక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా చేస్తే మీ కిడ్నీలను మీరు రక్షించుకున్నట్టే. ఇంకొకటి ఏస్ ఇన్హిబిటర్ are ARB. యూజువల్గా ప్రోటీన్ శాతం పెరుగుతుంది అనుకోండి, ప్రోటీన్ యూరిన్లో పోవటాన్ని ఎలా ఆపగలం అంటే ఫస్ట్ ఈ SGLT inhibitors ఆపుతాయి. Then ACE inhibitor or ARB అంటే టెల్మిసార్టాన్ కానీ, రామిప్రిల్ కానీ, ఎనలాప్రిల్ కానీ ఇలాంటి బీపీ మందులు మీ కిడ్నీకి హెల్ప్ చేస్తాయి. సో ఇలా రకరకాల క్లాసెస్ ఆఫ్ మందులు డయాబెటిక్ కిడ్నీ డిసీజ్లో కిడ్నీని రక్షించడానికి మనకు అందుబాటులో ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ కొత్తగా ఫినెరెనోన్ అనే ఒక మందు అందుబాటులోకి ఉంది. క్యారండియా అని రకరకాల పేర్లతో కంపెనీస్తో ఉంది మార్కెట్లో. ఈ మందు 10 mg 20 mgలో అందుబాటులో ఉంటాయి. సో ఇవి ఏంటంటే ఈ మందు కూడా ఫర్దర్గా కిడ్నీని రక్షించే, అంటే డయాబెటిక్ పేషెంట్స్లో కిడ్నీని రక్షించే గుణం ఉంది అని ప్రూఫ్ ఉంది. సో ఇలాంటి మందులు వాడుతూ ఇన్ఫ్యాక్ట్ మీకు ప్రోటీనూరియా స్టార్ట్ అయింది అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా నాన్ వెజ్ మానేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే మటన్ ఎస్పెషల్లీ రెడ్ మీట్ కంప్లీట్గా మానేయాలి. అండ్ ప్రోటీనూరియా జరుగుతున్నప్పుడు లేదంటే మీ క్రియాటిన్ స్లైట్గా పెరగటం స్టార్ట్ అయింది అనుకోండి, 1.3 నుంచి 1.5 are 1.8 2 వరకు వెళ్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా వెజిటేరియన్ అయిపోవడం అనేది చాలా హెల్ప్ అవుతుంది. Protein load, non vegetarian protein load కనుక పెరిగితే ఖచ్చితంగా అది కిడ్నీ మీద పడుతుంది. కాబట్టి కిడ్నీని రక్షించడానికి మీరు డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ కనుక మీకు ఉంటే మీరు ఖచ్చితంగా వెజిటేరియన్ అవటం వల్ల అది మీకు హెల్ప్ అవుతుంది. సో ఇలా షుగర్ పేషెంట్స్లో కిడ్నీ డిసీజ్ని రక్షించడానికి ఇలా రకరకాల మార్గాలు ఉన్నాయి. అండ్ గుర్తించడానికి ముఖ్యంగా మీరు దానికి మందులు ఇవ్వాలి అంటే మనం ముందు గుర్తించాలి. మీకు హై ఇండెక్స్ ఆఫ్ సస్పిషన్ అంటే మీ డాక్టర్ దాన్ని సస్పెక్ట్ చేసి తగిన టెస్టులు చేస్తేనే మనం గుర్తుపట్టగలం. గుర్తుపడితే త్వరగా మనం ట్రీట్మెంట్ ఇవ్వగలం. అలా మనం కిడ్నీని కాపాడుకోవచ్చు. Thank you.